హాయ్ అన్న, అందరికీ నమస్తే. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మనం ఇవాటికి మిరప తోట వేసి 5వ రోజు, అంటే ఆగస్టు 20 తారీఖు వేసాం, 24వ తారీఖు, 5 రోజులు అవుతుంది. మన తోటలో మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అంటే, ఇంత నీట్గా ఉంది, చూపిస్తాను మీకు, ఇంకా యాంగిల్లో చూపిస్తాను. ఇంత నీట్గా ఉండటానికి గల కారణాలేంటి, మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఎలా సాధించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకో యాంగిల్లో అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు తోటలు ఎలా ఉన్నాయి, మొక్కలు ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు చూపిస్తాను. ఇదేనండి మా మిరప తోట. మనమైతే రెండు వైపులా వేసుకోవడం జరిగింది. రెండు వైపులా అంటే అచ్చు తోట అన్నట్టు, ఎటు చూసినా సాళ్ళే అవుపడతాయి. సాల్ తోట కాదు, అచ్చు తోట. చూసుకోవచ్చు ఎటువైపు ఇటువైపు. 2 ఎకరాలు ఉంది. 2 ఎకరాల 7 గుంటలు సంథింగ్ ఉంటుంది. మనం 2 ఎకరాలు అయితే, అంటే ఎకరం 30 గుంటలు అయితే వన్ సైడే వేసుకున్నాం. ఇంకో 15 గుంటలు అయితే, సారీ, ఎకరం 30 గుంటలు అయితే రెండు సైడ్లు వేసుకున్నాం. ఒక 15 గుంటలు అయితే సాల్ తోట అయితే వేసుకోవడం జరిగింది. చూసుకోవచ్చు మనం మిరప తోట ఇవాటికి 5వ రోజు కాబట్టి ఎలా ఉంది, 5వ రోజుకే మన తోట ఎలా నీట్గా ఉంది, మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి చూసుకోవచ్చు. చాలా చాలా ఆరోగ్యంగా ఉన్నాయి మొక్కలు అయితే. సైడ్ బ్రాంచెస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి, చూసుకోవచ్చు ఇక్కడ నుంచి. ఇదిగో ఇక్కడ ఒక్క మొక్క కాదండి, ప్రతి మొక్కకైతే చూసుకోవచ్చు చిన్నగా ఇప్పుడే వస్తున్నాయి సైడ్ బ్రాంచెస్ అయితే. మనం తీసుకున్న జాగ్రత్తలు ఏంటి, లాస్ట్ ఇయర్ మన తోట ఎలా పండింది, ఈ సంవత్సరం ఎలా పండించుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ ఇయర్ ఎంత విల్ట్ వచ్చినా నాకైతే నేను తీసుకున్న జాగ్రత్తలకైతే ఎకరానికి 18 నుంచి 20 క్వింటాలు అయితే దిగుబడి వచ్చిందండి. మా ఊర్లో అయితే చాలా వరకు ఒక 80% అయితే తోటలు చనిపోవడం జరిగింది విల్ట్ ద్వారా. నా తోట విల్ట్ వచ్చింది, కాకపోతే ఆ విల్ట్ను తట్టుకొని నిలబడ శక్తిని అయితే నేను అందించడం జరిగింది. అంటే కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. ఆ జాగ్రత్తల వల్ల విల్ట్ అక్కడికి ఆగిపోయింది. ఆ జాగ్రత్తలు ఏంటో మీకు చెప్తాను.
మనం చివరి దుక్కిలో అంటే తోట వేసుకునే ముందు దుక్కిలో లాస్ట్ ఇయర్ వేసుకున్నదైతే వేపపిండి ట్రైకోడర్మా అయితే వేసుకోవడం జరిగింది. వేపపిండి ఎకరానికి ఒక 2 బస్తాలు, ట్రైకోడర్మా ఒక 5 కేజీలు అయితే వేసుకోవడం జరిగింది. అలానే తరువాత అంటే చివరి పాట అన్నప్పుడు 70 రోజుల్లో చివరి పాట చేసుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ అయితే. ఆ చివరి పాటలో మనం తోటలో నీళ్లు నిల్వ ఉండకుండా చేసుకోవడం జరిగింది. అంటే వర్షాధారం వల్ల, అంటే వర్షం వల్ల పడ్డ నీళ్లు కూడా తోటలో నిల్వ ఉండకుండా ఒక సైడ్ వెళ్ళేటట్టు చూసుకోవడం జరిగింది. బోదెక్కించుకొని నీళ్లు మనం పారించేటప్పుడు కూడా ఆ నీళ్లు కూడా వన్ సైడ్ వెళ్ళిపోవాలి. అలా చూసుకుంటే విల్ట్ సమస్య అనేది ఒక చెట్టు నుంచి ఇంకొక చెట్టుకైతే వ్యాపించకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మనం దుక్కిలో అయితే గ్రోమోర్ వాళ్ళది అక్షయ అని ఎకరాన ఒక 3 బస్తాలు, దాంతోపాటు భూసారా ఇంకొకటి యాడ్ చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకొకటి యాడ్ చేసుకున్నాం భూసారా అని, అదొక కేజీ. ఈ 4 అయితే అంటే 3 బస్తాలు, ఇది ఒక ప్యాకెట్, ఈ 2 కలిపేసి దుక్కిలో అయితే చల్లడం జరిగింది. ఆ వీడియో కూడా మేము పెట్టాను, చూసుకోవచ్చు. ఇప్పుడు అంటే నేను ట్రైకోడర్మా తీసుకురావడం జరిగింది ఎకరాన 5 కేజీలని. అది చల్లలేదు, ఎందుకంటే భూమిలో వేడి అనేది ఉండే అప్పుడు, అంటే లాస్ట్ దుక్కిలో భూమి వేడిగా ఉండే కాబట్టి నేను ఆపేశాను అవి. ఇప్పుడు వర్షాలు కొంచెం అంటే మబ్బు ఉంది, చినుకులు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇవాళ రేపు, అంటే ఇవాళ కాకపోతే రేపు అయితే మనం చల్లుకోవడం జరుగుతుంది. ఆ వీడియో కూడా పెడతాను మీకు. ఇప్పుడు మనం ఈ తోట వేసి ఇవాటికి 5వ రోజు కాబట్టి ఎంత నీట్గా ఉంది అనేది చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. దీనికైతే మనం మిరప నారు మట్టు మీదనే, అంటే నారు మీదనే మనం పెగాసస్ స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే ముడుతుండే, వెనక ముడుతుండే, అందుకనే పెగాసస్ స్ప్రే చేయడం జరిగింది. అది కూడా తక్కువ డోసులో, అంటే 10 లీటర్ల నీటిలో కలిపే మందుని మనం 15 లీటర్ల నీటిలో కలిపి నారుమడి మీదనే స్ప్రే చేసుకోవడం జరిగింది. అంటే మనం తోట వేసుకునే ముందు రోజు నారుమడి మీదనే స్ప్రే చేయడం జరిగింది. అందుకోసమే ఇంకొక వాటికి 5వ రోజు కాబట్టి ఇంకా 5 రోజులు ఆగి స్ప్రే చేసినా ఏం ప్రాబ్లం అయితే ఉండదు దీనికి. చూసుకోవచ్చు ప్రతి మొక్క ఎంత బాగుందో, సైడ్ బ్రాంచెస్ కూడా వచ్చేస్తున్నాయి, చూసుకోవచ్చు. 1 2 3 4. మనం తోట రెండు వైపులు వేసుకున్నాం కాబట్టి ప్రతి మొక్క దగ్గర 2 కర్రలు అయితే వేసుకోవడం జరిగింది. రెండు వైపులా 28 ఇంచుల వచ్చింది.
రెండు వైపులా 28 ఇంచులు కాబట్టి రెండు రెండు కర్రలు అయితే వేసుకోవడం జరిగింది. ప్రతి మొక్క అయితే చాలా ఆరోగ్యంగా ఉంది. అంటే ఎక్కడో ఒకటి పోయింది కావచ్చు, అంటే చావు చెట్లు పోగుంటలని పోయి ఉంటాయి. ఎందుకంటే సరిగ్గా పెట్టేటప్పుడు సరిగ్గా ఒత్తక చనిపోయి ఉంటాయి. ఇలాంటివి చనిపోయినాయి. ఇప్పుడు మనం మొదటిసారి అంటే మొదట తోట వేసుకున్న తర్వాత మొదటిసారి మనం చేసుకోవాల్సిన పిచికారి ఏంటి, అంటే స్ప్రే చేసుకోవాల్సిన మందు ఏంటి? మనం ప్రతి సంవత్సరం చేసుకునేదే. ఎకరాన అంటే తక్కువ పెట్టుబడి కావాలి మనకు, ఎక్కువ దిగుబడి రావాలి అంటే ఒక 3 నుంచి 4 డోసులు అయితే చిన్న చిన్న మందులే స్ప్రే చేసుకోవాలి.
ఎక్కువ రేటు అవసరం లేదు, చిన్న మందులే, తక్కువ రేటు గల మందులే స్ప్రే చేసుకోవాలి.
కాబట్టి మనం ఫస్ట్ అయితే చేసుకోవాల్సింది మొదటిసారి మోనోను అస్టాప్, లేకపోతే అందులో ఇది ఏంటి మట్టి సల్ఫర్ అని రెండు కలిపేసి స్ప్రే చేసుకుంటే మనకు ఎగురు వస్తుంది. ముడుతూ ఉంటే అది కూడా క్లియర్ అయిపోద్ది. ఏమైనా తక్కువ ముడుతుంటే అది కూడా క్లియర్ అయిపోద్ది. అందుకనే మోనోను అస్టాపు లేకపోతే మోనోను మట్టి సల్ఫరు ఏదైనా రెండు స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు అయితే చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. మనం చేసే పిచికారులు అయితే ప్రతిసారి మనం అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. రైతు సోదరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి తీసుకునేలా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అందుకోసమనే ఈ వీడియో చూస్తున్న రైతులందరూ లైక్ చేసి షేర్ చేసి తోటి రైతులకు అందేలా ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఓకే అండి.